ఓం నమో నారాయణాయ. ఎపిసోడ్ ముప్పై ఒకటి, గ్రహకారకత్వాల్లో చంద్రగ్రహ కారకత్వము. ఇతనికి బుద్ధి జలము, స్త్రీ రజితము, రజితము అంటే వెండి, నిద్ర స్థూలము, స్థూలము అంటే లావు, గాలి గమనము, గమనం అంటే వేగం, పుష్టి పుష్పములు, కాంతి సుగంధములు, నదులు యాత్రలు, సస్యము, సస్యము అంటే పంటలు, తటాకము అంటే చెరువులు, కీర్తి మాతృప్రీతి, తెలుపు మాత శ్వాస, ధావళ్యము, ధావళ్యం అంటే వైట్, ఘనము అంటే సాలిడ్, వాపీకూపములు కోనేర్లు బావులు, ముత్యము ముఖాలంకారము, మనోశక్తి, ఉదరము శీతలము అంటే చల్లని, మధురము ఇక్షు అంటే చెరుకు రసము, మృదుత్వము క్షీరము, మనోజవము అంటే మనస్సుతో సమానమైన వేగం అన్నమాట, గర్భము యశస్సు, భావము అంటే ఫీలింగ్స్, రాత్రి బలము సౌఖ్యము, భోజన సుఖము, స్త్రీ సౌఖ్యము, దూరదేశ ప్రయాణములు, విమానములు, సోమవారము, నావలు, మహడీలు, ఛత్రములు అంటే గొడుగులు, వసతి గృహములు అంటే గెస్ట్ హౌసెస్, చామరములు అంటే ఫ్యాన్స్, విసనకర్ర అంటాం అప్పుడు, ఇప్పుడైతే ఫ్యాన్స్, మాతృస్త్రీ, రాజచిహ్నము, ముద్రాధికారము, గెస్టెడ్, వర్షము, రాజసన్మానములు, జంజూమారతములు అంటే చల్లటి గాలి, మృదువైన వస్త్రము, పూత, సముద్రపు స్నానము, వడ్లు, సముద్రములు, వెన్నెల్లో పడు పరుండుట అంటే వెన్నెల్లో పడుకోవడం అంటే వెన్నెల్ని ఆస్వాదించడం, వీర్యబలము, శయనగృహము, సంతోషము, సౌందర్యము, అశ్వవాహనము అంటే గుర్రాల వాహనం, చెవుల బలం, శిరోబలము, మెదడు బలం, గ్రాహిక గ్రాహిక శక్తి, జ్ఞాపక శక్తి, దూరాలోచన, చిరునవ్వు, ఈతలో నైపుణ్యము, పుణ్యనదీ స్నానములు, నీటి ప్రదేశములు, జలచరములు, ఖేచరములు అంటే ఆకాశంలో సంచరించేవి పక్షులు, అట్లా ఏరోప్లేన్స్, పక్షులు, గర్భము, మహడీలు, గర్భములు, అలంకార సౌధములు, కాలువ, ఏటి పోరంబోకు, ఇంగ్లీషు అంటే వైట్ స్కిన్, కొత్త వస్తువులు, విలాస వస్తువులు, గౌరవము, కీర్తి, బాల్యకారకత్వము, చంద్రుడికి బాల్యకారకత్వము, కౌమారకారకత్వము, వాయువ్యము, మోదుగ చెట్టు, అగర్బత్తీలు, చాకల మాన్యములు, చావిళ్ళు, స్నానగదులు. ఈ కౌమార కారకత్వం వచ్చి స్త్రీలకు చంద్రుడు అవుతాడు, పురుషులకు వేరే వస్తాడు. నేను చెప్తాను తర్వాత నిదానంగా చెప్తాను. ధన్యవాదములు.